Hello hi friends, welcome to my channel. నేను దుబాయ్లో మీ telugu ammayini. ఇవాళ అరబిక్ స్టైల్లో బిర్యానీ ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. లాస్ట్ వరకు చూడండి. మీరు కూడా అరబిక్ స్టైల్లో బిర్యానీ ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మంచిగా క్లారిటీగా చెప్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే కట్ చేసుకున్న చికెన్ అయితే 1 కేజీ తీసుకున్నాను. అలాగే టమోటాలు, వంకాయలు, బంగాళదుంప, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా బిర్యానీ మసాలాలు, క్యారెట్ అన్నీ కట్ చేసుకొని ఇలా ఒక ప్లేట్లో పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత వంకాయలు ఉన్నాయి కదా, వంకాయలు కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంకా కట్ చేసుకున్న బంగాళదుంప అలాగే క్యారెట్ కూడా వేసుకొని రెండు పక్కల కొంచెం లైట్గా వేగినంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక దబరా పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ముందుగా మనము బిర్యానీ మసాలా, చెక్క, లవంగాలు, ఏలకులు, అన్ని మసాలాలు ఉంటాయి కదా, అవన్నీ వేసుకోవాలి. మిరియాలు అన్నీ. తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ముందుగా మనం ఫ్రెష్గా అల్లం దంచి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకొని పచ్చిమిర్చి కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా వేసుకోవాలి. ఒకటొకటి వేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. టమోటా, ఆనియన్స్ అన్నీ అరబీ వాళ్ళు ఇలానే కట్ చేస్తారు. వాళ్ళు బిర్యానీ లేనిదే అసలు ఉండరు, డైలీ ఉండాలి అన్నమాట. ఇంకా చికెన్ను మ్యాగీ ఉంటుంది కదా, మ్యాగీ మీ దగ్గర ఉంటే మ్యాగీ కూడా వేసుకోండి, లేకపోయినా ఓకేను, పర్వాలేదు. ఇంకా ఇది మంచిగా కలుపుకొని మరొకసారి ముందుగా మనం కడిగి పెట్టుకున్న చికెన్ కూడా శుభ్రంగా వాష్ చేసుకొని అందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా కుక్ చేసుకొని మన దగ్గర మసాలాల పొడులు ఉంటాయి కదా, అన్ని మసాలా పొడులు కొంచెం కొంచెం వేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మసాలాల పొడులన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇంకొక 5 నిమిషాలు 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి స్లిమ్లో.
ఇప్పుడు బాస్మతి రైస్ నేను ఆల్రెడీ కడిగి ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానపెట్టుకున్నాను అనమాట. మీరు కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. అలాగే నిమ్మకాయ కూడా వేసుకొని నిమ్మకాయ తొక్కు కూడా అందులో వేస్తే మనకు రైసు పొడి పొడిగా వస్తుంది. కానీ అరబీ వాళ్ళు నల్లగా ఉంటుంది అనమాట ఎండబెట్టిన నిమ్మకాయ అది వేస్తారు. నా దగ్గర లేవు కాబట్టి నేను పచ్చి నిమ్మకాయ వేసాను అనమాట. అలాగే నానబెట్టిన బాస్మతి రైస్ కడుక్కొని అందులో వేసుకోవాలి చికెన్లో. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళదుంప, క్యారెట్, వంకాయ కూడా వేసుకొని దానికి తగ్గట్టు హాట్ వాటరు, నేను పక్కన హాట్ వాటరు బాయిల్ చేసుకున్నాను అనమాట. హాట్ వాటర్ కూడా వేసేసుకొని చివరిగా కొత్తిమీర చల్లుకొని మూత పెట్టుకొని స్లిమ్లో ఉడికించాలన్నమాట బిర్యానీ. తర్వాత స్లిమ్లో ఒక 10 నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే గుమగుమలాడే బిర్యానీ రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, మంచి స్మెల్ కూడా వస్తుంది. మా ప్లాట్లో అందరికీ స్మెల్ వచ్చి మంచిగా ఉందని చెప్పి నా బిర్యానీకి దిష్టి తగిలినట్టుంది. నేనైతే తింటున్నాను ఫ్రెండ్స్. మీరందరికీ నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే తింటున్నాను. చికెన్ ముక్క తీసుకొని అలా ఇందులోకి ఇంకేం అవసరం లేదు. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఓకేనా? మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching. Bye friends.